Jagtial పట్టణంలోని నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇందిరమ్మ కాలనీలో పోచమ్మ బోనాలు గురువారం నిర్వహించగా కార్యక్రమానికి హాజరయ్యారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చెరుకు జాన్, అంకం సతీష్, ఠాగూర్, ప్రభాస్ సింగ్, శరత్రావు, ప్రవీణ్ రావు, కాలనీ అధ్యక్షులు స్వామి, విజయ, కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరు కూడా బడి, దవాఖానా అన్ని మంజూరు చేస్తున్నాయి. రోడ్ల మీద.